డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో చారిత్రక శ్రీ కుండలేశ్వర స్వామి ఆలయంలో పవిత్ర కార్తీక మాసం సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. భక్తులకు నెల రోజుల పాటు నిరంతరాయంగా అన్నదానం అందించేందుకు ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ అన్నదాన కేంద్రాన్ని అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్, స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ కలిసి ప్రారంభించారు. కార్తీక మాసం అత్యంత పవిత్రమైనదిగా భావించే నేపథ్యంలో ఆలయానికి వచ్చే వేలాది మంది భక్తులకు ఆకలి తీర్చాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. తొలి రోజు అన్నదానానికి స్థానిక ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు సహకారాన్ని అందించారు. అన్నదాన కార్యక్రమం పవిత్ర కార్తీక మాసం ముగిసే వరకు కొనసాగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ భగవంతుని సేవలో భాగమైన అన్నదాన కార్యక్రమం తమకు ఎంతో సంతృప్తిని ఇస్తుందని, భక్తులంతా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఆలయ కమిటీ మరియు స్థానిక నేతల ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమానికి ఏర్పాట్లు పకడ్బందీగా చేశారు. ఈ ప్రారంభోత్సవంలో స్థానిక నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీడియా మిత్రులకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజున ప్రజలందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాం. ఈ రోజున మనం ప్రత్యక్షంగా ముమ్మిడివరం నియోజకవర్గంలోని పాల్త్రికుండలేశ్వరం స్వామి దేవస్థానంలోని స్వామివారిని దర్శించుకుంటూ, అలాగే ఈ రోజున ఈ గుడి పక్కన మన నాగు గారు అలాగే విలేకర్ రాజు గారు ఆధ్వర్యంలోని ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరంలోని కూడా వాళ్ళిద్దరూ కూడా కలిసి ఇక్కడ ఉన్న భక్తులు వచ్చిన ఈ నెల నెల రోజులు ఇంకా పైన అవుతుంది. ఈ రోజులు అన్ని రోజులు కూడా భక్తులు వస్తున్న వాళ్ళందరికీ కూడా భోజనం ఏర్పాట్లు చేస్తూ వాళ్ళు కూడా అన్ని విధాలుగా అందు అందుబాటులో పెడుతూ చాలా సౌకర్యంగా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వాళ్ళు మళ్ళీ మరొకసారి కూడా పెట్టారు. దానికి వారందరికీ కూడా ధన్యవాదం తెలుపుకుంటూ, అలాగే ఈ ప్రాంతంలోని రేపు రాబోయే పుష్కర పుష్కరాలకు కూడా అన్ని విధాలుగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. మీరు చూస్తున్నారు గతంలోని కుండలేశ్వర స్వామి ఈ దేవస్థానంలోని ఇక్కడ చాలా వరకు ఏ విధంగా
ప్రధానంగా సిక్స్ ఏ అంటే ఐదు లక్షల లోపు ఉన్న దేవాలయాలకి ఉండీలు లేదన్న జీవో ఉన్నప్పుడు, ఎందుకంటే ఐదు లక్షలు దాటింది కాబట్టి నా దృష్టికి మొన్నే డిపార్ట్మెంట్ తీసుకొచ్చారు, పంతులు గారు కూడా వచ్చారు. అంటే పూర్వం నుంచి కూడా ఏంటంటే ఈ గుళ్ళో నలుగురు ఐదుగురు భక్తులు వచ్చేవారు, అటువంటిది ప్రసిద్ధిగా అందింది కాబట్టి ఆ దేవాలయాన్ని ఇప్పుడు దాకా ఏదైతే మన బ్రాహ్మణులు ఉన్నారో వాళ్ళు వాళ్ళు పోషించకుండా రావటం, మన చాగంటి కోటేశ్వరరావు వచ్చిన తర్వాత దీనికి మరింత దక్షిణ కాశీ ప్రసిద్ధి చెందడం వల్ల ఇప్పుడు దినదినాభివృద్ధి అవుతుంది కాబట్టి తప్పనిసరిగా డి డిబ్బీ సదుపాయం కూడా ఏర్పాటు చేస్తాం. అది కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. లోకల్గా లోకల్లో ఉన్న నాయకుల్ని, అదేవిధంగా ఇక్కడ ఉన్న బ్రాహ్మణుల్ని అందరినీ సంప్రదించి, డిపార్ట్మెంట్ని సంప్రదించి దానికి సరైన న్యాయం అందరికీ జరిగేలాగా, మరి ప్రభుత్వానికి కూడా ఇన్కమ్ రావాలి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నుంచి మరి చోర్స్ కూడా పెరుగుతుంది కాబట్టి ఆయనకి ఎటువంటి నష్టం జరగకుండా వాళ్ళ కుటుంబాన్ని పూర్వం నుంచి స్వామిని ఆస్వాదిస్తున్నారు కాబట్టి అన్యాయం జరగకుండా తప్పకుండా ప్రభుత్వ లక్ష్యం ఏదైనా దిబ్బీరు కూడా తొందరలో పెట్టిస్తాం.
అందరికీ నమస్కారం. దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న శైవక్షేత్రం కుండలేశ్వర గ్రామంలో ఈరోజు స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, అలాగే సోదరులు ఎంపీ గారు హరీష్ మాధూర్ గారి సారథ్యంలో, అలాగే ఏదైతే భాగ్యశ్రీ గారు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు వారు ఇతర పెద్దలందరూ పాల్గొన్నారు. ఈ కార్తీక మాసం సందర్భంగా ఈ శైవక్షేత్రంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఇక్కడ వచ్చే భక్తులు ఏ విధమైన ఇబ్బంది పడకుండా, మరి మారుమూల ప్రాంతం కాబట్టి వసతులు కల్పించటం, అలాగే అన్నదానం, ముఖ్యంగా వచ్చిన భక్తులందరికీ కూడా ఉచితంగా అన్నదానం ఏర్పాటు చేయడానికి ఏదైతే కార్యరూపం దాల్చడానికి ముఖ్యులైన చౌటపల్లి నాగు గారికి, విలేకరు రాజు గారికి, వారికి సహకరిస్తున్న ఇతర భక్తులకు, గ్రామస్తులందరికీ కూడా అభినందిస్తూ, పుణ్యక్షేత్రం శైవక్షేత్రమైన ఈ పార్వతీ సమేత కుండలేశ్వర స్వామి దేవస్థానం గతంలో కూడా పుష్కరాల టైంలో మన శాసనసభ్యులు బుచ్చిబాబు గారి ఆధ్వర్యంలోనే అనేక